ఒక్కసారి ఎక్కి కూర్చున్నాడంటే ఐదేళ్ళ చెప్పింది చేయాల్సిందే డిసైడ్ చేసుకో నిన్ను ఎవరు పరిపాలించాలో డిసైడ్ చేసుకో నీకు ఎవరు కావాలో వాడా వీడా ఇంకెవడైనా ప్రతినిధి టూ సినిమా మూర్తి గారు ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమైన సినిమా తీసుకొచ్చారు ఓటు విలువ మీరు మంచి నాయకుడి చేతల్లో మంచి పార్టీ చేతల్లో మీ ఓటుగా పెట్టగలిగింది మీ ఓట్ని పెట్టుబడిగా పెట్టగలిగితే అది మీ జీవితాలను మార్చేస్తుంది ఈరోజు ఒక ఓటు అనేది మీరు చాలా తేలిగ్గా తీసుకో తీసుకుంటున్నారు మీ ఓటు వల్లనే ప్రజాప్రతినిధి గెలుస్తున్నారు ప్రభుత్వాలు ఏర్పాటవుతున్నాయి ఏర్పాటైన ప్రభుత్వాలు ప్రజా విధానాలు తీసుకొస్తున్నాయి పబ్లిక్ పాలసీస్ తీసుకొస్తున్నాయి ఆ పబ్లిక్ పాలసీసే మిమ్మల్ని ఎంపవర్ చేస్తున్నాయి మీరు ఎంత కష్టపడినా ప్రభుత్వ విధానాలు సహకరించకపోతే మీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సాధికారత కానీ జరగదు అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఓటు విలువ చాలా ముఖ్యం ఓటు వేయకుండా పోవడం ఒక మాటలో చెప్పాలంటే దేశ ద్రోహమే అవుతుంది మీకు మీరు నష్టం చేసుకునే అవుతుంది అవుతారు కాబట్టి అందరూ ఆలోచించండి మేము కష్టపడ్డాము మాకు ఓటు కాదు ఓటు వేయడం అనేది మీ బాధ్యత మంచి పబ్లిక్ పాలసీలు తీసుకొచ్చే వాళ్ళకి ఎవరి పాలనలో మీరు సురక్షితంగా ఉంటారో ఆ పార్టీకి ఓటు వేయాల్సిన బాధ్యత మీకుంది అందుకే మళ్ళీ కోరేది పదమూడవ తారీఖు ఎవ్వరు ఏమారకుండా ప్రతినిధి నిమగుడు చూసి తద్వారా చైతన్యవంతులై ఓటు వేయాల్సిందిగా అందరికీ